చికెన్ షాపులకు ఒక షాకింగ్ ఇచ్చే అంశం ఇది. ఇక నుంచి ప్రతి చికెన్ షాప్కి లైసెన్స్ తప్పనిసరి. చికెన్ షాప్కి లైసెన్స్ ఉండాలి. అలాగే చికెన్లో ఎలాంటి అక్రమాలు జరగకుండా చర్యలు తీసుకోవడానికి లైసెన్స్ చాలా అవసరం అనేది ఇప్పుడు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. చికెన్ వ్యాపారంలో అక్రమాలను అరికట్టడానికి పటిష్టమైన చర్యలు తీసుకోవడంతో పాటు కొత్త లైసెన్సింగ్ విధానాన్ని కూడా తీసుకురావాలి అనేది రాష్ట్ర మాంసాభివృద్ధి సంస్థ నిర్ణయించింది. ప్రతి చికెన్ దుకాణానికి లైసెన్స్ ఇవ్వాలి. ఏ పౌల్ట్రీ నుంచి కోళ్లు వచ్చాయి, దుకాణదారుడు వాటిని ఎవరికి అమ్మారు అనే అంశాలను ట్రాక్ చేసేలాగా పగడ్బందీ వ్యవస్థను తీసుకురావాలి అనేది మాంసాభివృద్ధి సంస్థ బోర్డు నిర్ణయించింది. విజయవాడలోని పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ కార్యాలయంలో ఈ తీర్మానం అయితే చేశారు. వైసీపీ హయాంలో జరిగిన మాంసం మాఫియా అక్రమాలను బయటకు తీసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కూడా ఈ నిర్ణయం తీసుకున్నారట. ప్రతిదానికి వైసీపీని అయితే లింక్ పెట్టడం ఇందులో. ఓకే, అయితే ఇక్కడ కీలకమైన అంశం చికెన్ మటన్ దుకాణాలను క్రమబద్ధీకరించడం, మున్సిపాలిటీల్లో మాంసం దుకాణాలపై ఆకస్మిక దాడులు చేపట్టి అక్రమాలపై వెంటనే చర్యలు తీసుకోవడం, గుర్తింపు పొందిన చికెన్ షాపుల నుంచే హోటళ్ల నిర్వాహకులు మాంసం కొనేలా ప్రోత్సహించడం, స్టెరాయిడ్లు వాడి కోళ్ల అమ్మకాలను పూర్తిగా నియంత్రించడం, అలాగా అంటే స్టెరాయిడ్లు వాడేసిన కోళ్లను అమ్మేస్తున్నారు కదా వాటిని, అలాగే చికెన్ దుకాణాల వ్యర్థాలను తీసుకెళ్లి చేపలకు ఆహారంగా వాడుతున్న మాఫియాను అరికట్టడం, చికెన్ దుకాణాల వ్యర్థాలను సేకరించి ప్రజారోగ్యానికి ఇబ్బంది కలగని రీతిలో డిస్పోజ్ చేయడం, అక్రమ కబేళాలపై దాడులు నిర్వహించడం, కేరళ, థాయిలాండ్ వంటి ప్రాంతాలకు గోవులను అక్రమంగా తరలించకుండా ఉక్కుపాదం మోపడం దీని వెనక ఉద్దేశం. P4 విధానంలో మాంసాభివృద్ధి, అలాగే సంస్థ ద్వారా మున్సిపాలిటీలు, పంచాయతీల్లో ఒక్కో మోడల్ దుకాణం చొప్పున ఏర్పాటుకు చర్యలు తీసుకోవడం, రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే పశువుల సంతలను పర్యవేక్షించడం, ప్రజలకు నాణ్యమైన మాంసాన్ని అందుబాటులో ఉంచి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్య సాధన దిశగా అడుగులు వేయడం. ఇది ప్రధానంగా ఈ లైసెన్సుల వెనక కీలక నిర్ణయం. కాకపోతే ఈ లైసెన్సింగ్ విధానం వల్ల ప్రతి కోడిని కూడా ఎక్కడ అమ్మారు, ఎవరికి అమ్మారు అనే ట్రాకింగ్ విధానం కూడా ఇందులో ఉండాలి. పగడ్బందీగా ఆ కోడి ఎవరు తిన్నారు, ఏ పౌల్ట్రీ నుంచి వచ్చింది, ఏ చికెన్ దుకాణానికి వచ్చింది, దాన్ని ఏ హోటల్ వాళ్ళు పట్టుకెళ్ళి వాళ్ళు వండి పెట్టారు, ఇవన్నీ కూడా ఒక ట్రాకింగ్ సిస్టమ్ రావాలి అనేదంట దీని ఉద్దేశం. ఏదేమైనా ఇక్కడి నుంచి చికెన్ షాపులు లైసెన్స్లు అయితే తీసుకోవాలి తప్పకుండా.